గత ఐపీఎల్ వేలంలో పంజాబ్ కింగ్స్ జట్టు England allrounder Sam Curran record ధర 18.5 కోట్లకు కొనుగోలు చేసింది. ఈ కారణంగా సామ్ కరాన్ ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన ఆటగాడిగా మారాడు. అయితే ఐపీఎల్ 2023లో ఆశించిన రీతిలో రాణించలేకపోయాడు. అందుకే ఈ సంవత్సరం వేలానికి ముందు పంజాబ్ కింగ్స్ అతన్ని విడుదల చేసింది. ఇది కాకుండా పంజాబ్ కింగ్స్ ఈ ఏడాది మరో ఖరీదైన భారత ఆటగాడు షారూఖ్ ఖాన్ను కూడా విడుదల చేసింది. మరి ఈ ఏడాది వేలంలో పంజాబ్ కింగ్స్ ఎలాంటి వ్యూహాన్ని అనుసరిస్తుందో చూడాలి. ipl 2024 కోసం డిసెంబర్ 19న దుబాయ్లో వేలం నిర్వహించనున్నారు. ఈ వేలంలో పంజాబ్ కింగ్స్ వద్ద 29.10 కోట్లు మిగిలాయి. ఈ వేలానికి ముందు వారు 17 మంది ఆటగాళ్లను రిటైన్ చేసుకున్నారు. కేవలం 5 ఖరీదైన ఆటగాళ్లను మాత్రమే విడుదల చేశారు. దీంతో ప్రస్తుతం పంజాబ్ కింగ్స్ వద్ద మొత్తం 8 స్లాట్లు మిగిలిన్నాయి. అందులో విదేశీ స్లాట్ల సంఖ్య కేవలం 2 మాత్రమే. ఈ క్రమంలో తక్కువ ఎకానమీ రేట్ కలిగిన మంచి స్పిన్ బౌలర్ కోసం ఆ జట్టు చూస్తోంది. ఇంగ్లాండ్కు చెందిన ఆదిల్ రషీద్, న్యూజిలాండ్కు చెందిన రచిన్ రవీంద్ర లేదా శ్రీలంకకు చెందిన వనిందు హసరంగా వంటి ఆటగాళ్లను దక్కించుకునేందుకు పంజాబ్ జట్టు ఎదురుచూస్తోంది. ఈ వేలానికి ముందు పంజాబ్ కింగ్స్ జట్టు అత్యంత ఖరీదైన స్టార్ ఆల్రౌండర్ శామ్ కరాన్ను విడుదల చేసింది. ఈ క్రమంలో పంజాబ్ జట్టుకు ఆల్రౌండర్ అవసరం తప్పనిసరైంది. ఇంగ్లాండ్కు చెందిన క్రిస్ వోక్స్, డేవిడ్ విల్లీ, ఆఫ్ఘనిస్తాన్కు చెందిన అజ్మతుల్లా ఒమర్జాయ్ లేదా ఆస్ట్రేలియాకు చెందిన పాట్ కమిన్స్లను దక్కించుకునే అవకాశం ఉంది. పంజాబ్ కింగ్స్ జట్టు షారూఖ్ను విడుదల చేసింది. దీంతో పంజాబ్ జట్టుకు ఫినిషర్ తప్పక అవసరమవుతుంది. ఈ స్థానం కోసం శార్దూల్ ఠాకూర్ ఎంపిక కోసం చూసే అవకాశాలు కూడా లేకపోలేదు.